Come back to Shruti Little Charms.
Welcome back to my channel Shruti Little Charms. ఈరోజు ముందు మీరు thumbnail చూసే ఉంటారు కదా, ఆ టాపిక్ గురించి మాట్లాడే ముందు ఇప్పుడు పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, సో వాళ్ళ స్టేషనరీ స్కూల్ నుంచి ఏమి ఇచ్చారో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మా వేదశ్రీ ఇప్పుడు PP1 చదువుతుంది అండ్ మా శ్రీమాన్ వచ్చేసి ఇప్పుడు 4th standard. So వాళ్ళకు స్కూల్లో ఇప్పుడే మనకు స్టేషనరీ అయితే ఇచ్చారండి. అందులో ఏమేమి వచ్చాయి, కాస్ట్ ఎంత పడిందో వీడియోలోనైతే చూసాయి. ముందుగా మీ ఇద్దరి నుంచి ఎవరిది ఫస్ట్ చూద్దాము?
నాది.
ఎవరిది? నీదా నీదా నీదా?
చెల్లెది. చెల్లెది.
సో ఎక్కడున్నాయి నీ? ఇద్యా? ఫస్ట్ నీ డ్రెస్సెస్ చూపించు, ఏమేమి వచ్చినాయి చూపించు స్కూల్ నుండి. సో ఇదైతే స్కూల్ వేర్ అండి. ఇలాంటి మనకు 2 పీసెస్ అయితే ఇచ్చారు. ఇదైతే ఉంది అండ్ ఇదైతే క్యాప్ అండి. ఇది రెగ్యులర్ వేర్ ఇంకొక డ్రెస్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది యాప్రాన్. పిల్లలు కలర్స్ అది ఇది అంటించుకోకుండా ఉండడానికి యాప్రాన్. అండ్ ఇది స్పోర్ట్స్ వేర్ అండి. ఇది స్పోర్ట్స్ వేర్,
ఇది పాయింట్.
ఇది స్పోర్ట్స్ వేర్, ఇది యాప్రాన్, ఇది యాప్రాన్. సో మొత్తం టోటల్ 1 2 3 4 5 6 7, వీటితో 7 ప్యాక్స్ అయితే వచ్చాయి. నేను ముందుగా మీకు చెప్పడం మర్చిపోయాను, తను ఏ స్కూల్లో మీకు చెప్పడం మర్చిపోయాను. తనైతే ఫస్ట్ క్రై ఇంటర్లీ టాట్స్ అండి. ఇది నియర్ బై మా హోమ్కి అయితే ఉంది. సో తనకు ముందు ఇయర్ అయితే వేశాను, ఒక 3 మంత్స్ అయితే వెళ్ళింది. ఇప్పుడు కంటిన్యూయేషన్లో తనకు PP1 అని అయితే జాయిన్ చేశాను.
మా వేద నేమ్తో కిట్ అయితే వస్తుంది.
ఇదైతే అయిపోయింది.
ఫస్ట్ క్రై డ్రెస్సెస్ అయితే అయిపోయింది. సో తనకైతే కిట్ అయితే ప్రొవైడ్ చేశారు తన నేమ్ పైన. సో ఏ క్లాస్ వాళ్ళకు ఆ క్లాస్ అయితే ఇలా కిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ ఇంటర్లీ టాట్స్ ఇలా ఫుల్ కిట్ వస్తుంది. ఈ కిట్కి మన డ్రెస్సెస్కి కాస్ట్ వచ్చేసి 12,000 ఫర్ PP1 అండి. సో ఇందులో ఏమేమి వచ్చాయో మీకు ఓవర్ వ్యూ చూపిస్తాను. వచ్చింది.
సో ఇందులో ఈ కిట్లో తనకు బ్యాగ్, పౌచ్, ముందుగా బ్యాగ్ అండ్ పౌచ్ వచ్చాయి. దాంతో పాటు different different types of books అయితే వచ్చాయి. ఇదైతే డ్రాయింగ్ ఇన్ వర్క్, ఇది మ్యాజిక్ లాజిక్ వర్క్ బుక్ అంట అండి. అంటే టేబుల్స్ 1 2 3 అన్నీ ఉన్నాయి. అండ్ దీంతో పాటు స్లేట్ కూడా ఉంది. స్లేట్ తనకి పెయింటింగ్ కోసము బ్రష్, ఇందులో painting and medal
And gum.
Fevistick, దాంతో పాటు క్రయాన్ స్టిక్స్, పెన్సిల్స్, ఇది కార్డ్స్ అండి, ABCD animal words cards. ఇదైతే యాక్టివిటీ టైం. అండ్ తను రాసుకోవడానికి ఇలా బుక్స్ అయితే ఇచ్చారు, వర్క్ బుక్స్. అండ్ తనకి ఇలా షీట్ అయితే ఇచ్చారు, ఇలా మనం స్టోర్ చేసుకోవడానికి తన ఫైల్ అన్ని ఫైల్ షీట్ అయితే ఇచ్చారు. అండ్ ఇలా ఉంది. ఇది కూడా ఫైలింగ్ పర్పస్ అని ఇలా ఇచ్చారు. ఇలా నంబర్ ఆఫ్ బుక్స్ అయితే ఉన్నాయి. స్క్రాప్ బుక్ కూడా ఉంది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ స్క్రాప్ బుక్ ఇలా కలర్ పేపర్స్ తోటి. ఇదైతే క్లే అండి, క్లే కూడా ఇచ్చారు. సో ఇవైతే story books, level of story books అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ బుక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇలా మనకు తెలియని ఎన్నో బుక్స్ అయితే ఇచ్చారు. ఇది ఎంతవరకు యాక్టివిటీ ఫినిష్ చేస్తుందో నాకైతే తెలియదు కాబట్టి ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుక్స్ అయితే ఇచ్చారు. సో ఈ బ్యాండేజెస్ కూడా ఇచ్చారు, బ్యాండ్స్, ఫ్రెండ్షిప్ బ్యాండ్ టైప్ అయితే ఉన్నాయి, ఇవి కూడా ప్రొవైడ్ చేశారు. దాంతో పాటు షార్ప్నర్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనము బయట నుంచి ఎలాంటి వస్తువు కొనకుండా అన్ని వీళ్ళే ప్రొవైడ్ చేశారు ఈ కిట్లో. సో మొత్తం దీని కాస్ట్ వచ్చేసి 12,000 రూపీస్ అండి మనకి ఛార్జ్ చేశారు. A to Z మనకి ఇందులోనే ఉన్నాయి. యాక్చువల్లీ ఈ కిట్ అనేది మనకు ఇంట్లోనైతే ఇవ్వరు పేరెంట్స్కి, ఎందుకంటే పిల్లలు మా వేదనైతే ఫస్ట్ అందులో ఖరాబ్ చేయడానికి. సో ఈ కిట్ అనేది స్కూల్లోనే ఉంచుకొని యాక్టివిటీస్ అన్ని అక్కడనే కంప్లీట్ చేస్తారంట. సో నేనైతే ఇక్కడ మనం చూడనీకైతే ఇంటికైతే తీసుకొచ్చాను, ఇదైతే రిటర్న్ కూడా ఇచ్చేస్తాను. సో ఇవి సో ఓవరాల్ కిట్ అయితే ఇది. మా వేద ఇప్పటి నుంచే స్టార్ట్ చేసింది, నేను రాస్తాను నాకు అది కావాలా ఇది కావాలని. సో ఇదైతే రేపైతే రిటర్న్ ఇచ్చేసేయండి.
అంటే అక్కడ స్కూల్లో మాత్రము టీచర్స్ ఏ క్లాస్ వైజ్ ఆ క్లాస్ వైజ్ తీసుకొని దగ్గరుండి యాక్టివిటీ అయితే చేపిస్తారు. సో ఇది ఓవరాల్గా మా వేద కిట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా శ్రీమాన్ స్కూల్ నుంచి కిట్ అయితే వచ్చేసిందండి. తనను స్కూల్ అయితే చేంజ్ చేశాను. ఇంతకుముందు వేరే స్కూల్లో ఉండే, ఇప్పుడు మాత్రం ఇష్ట ఇంటర్నేషనల్ స్కూల్కి అయితే చేంజ్ చేశాను. ఫస్ట్ యాక్చువల్లీ తను స్టేట్ సిలబస్ నుంచి సిబిఎస్ సిలబస్కి అయితే షిఫ్ట్ చేశాను. అది ఎందుకో నేను నెక్స్ట్ ఈ వీడియో కంప్లీట్ అయినాక షేర్ చేస్తాను. సో వీడికి ఇందులో కిట్స్ ఏమొచ్చాయంటే వాడి స్కూల్ వేర్ ఇలా ప్యాంట్ అయితే వచ్చింది. ఇన్ని రోజులు వాడు షార్ట్ వేసుకున్నాడు, ఇప్పుడైతే ప్యాంట్ అయితే ఇచ్చారు. అండ్ దీంతో పాటు sports wear pant and T shirt sports wear అయితే ఇచ్చారు. ఇంకా వీళ్ళకు హుడీ అయితే ఇంకా పెండింగ్లో ఉంది, అదే రావాల్సింది ఉందండి. సో అవి వచ్చినాక కలెక్ట్ చేసుకుంటాము. ఇంకా దీంతో పాటు బుక్స్, స్టడీ మెటీరియల్ అయితే ఇచ్చారు. ఇలా హోంవర్క్ చేసుకోవడానికి note books, text books, all text books ఇవి ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ అయితే ఇచ్చారు. ఇంకా తినకి కూడా డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చారు. ప్లేన్ వర్క్ షీట్,
ఇది కూడా డ్రాయింగ్.
ఇది తెలుగు. బైట్ కోడ్ అంట. సో ఇది కంప్యూటర్ అండి, వైట్ కోడ్. ఈ బుక్స్ అయితే ఇచ్చారు, సింపుల్ గానే అయితే ఉన్నాయి మా శ్రీమతి. దాంతో పాటు ఇది బుక్స్ కి కవర్ అయితే వేసుకోవాలి కదా పిల్లలు, సో కవర్ ఇదంతా మా హస్బెండ్కి అయితే టాస్క్ ఉంటుంది.
Colour pencil box, clay colours ఇచ్చింది,
ఇది hand writing books and pencils, one scale, as usual sharpener and eraser.
pencils. అసలు
So వీటి స్టేషనరీ అయితే నాకు సింపుల్గానే అనిపించింది. ఓవరాల్ స్టేషనరీకి తినకి కాస్ట్ చేసింది 15,000, మా వేరేదైతే 12,000. ఇంకా స్టేషనరీ ఇంత ఉందంటే ఇంకా స్కూల్ ఫీ ఎంత ఉంటుందో ఆలోచించండి. మీకు ఈ వీడియో చూస్తే ఒక సామెతనైతే గుర్తు రావాలండి, అదేందో చెప్పుకోండి.
చదువు చారేడు బల్పాలు దోసెడు. సో అలా ఉంది పరిస్థితి. ఎంతవరకు చదువుతారో ఇంకా వాళ్ళకే తెలియాలి. సో ఇవైతే మనం ఇప్పించే బాధ్యత మనది. మా వేద కొత్త బుక్లో ఎగ్జామ్స్ రాస్తుందంట, అన్ని పిచ్చి గీతలు రాస్తుంది. టాపిక్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇవన్నీ చూసారు కదా, ఇంకా పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా మంది పేరెంట్స్ అయితే డైలమాలో ఉంటారండి, ఏ స్కూల్లో చదివించాలి, ఏం చేయాలి, అసలు ఇంత అమౌంట్ పే చేయడం కరెక్టా కాదా అని చాలా మంది థింక్ చేస్తారు. సో ఇప్పుడు చాలా మంది మనకు సజెషన్ ఏమి ఇస్తారంటే, మా పిల్లలకి ఇందులో జాయిన్ చేస్తున్నారంటే అవసరమా, అందులో జాయిన్ చేయడం అవసరమా, అంతంత కాస్ట్ పెట్టి చదివించడం అవసరమా, చదివేటోడు ఎక్కడున్నా కూడా చదువుతాడు అనే పాత చింతపండు డైలాగ్స్ అయితే చెప్తారు. సారీ, చింతకాయల డైలాగ్స్ అయితే చెప్తారు. అది కాదండి, మనం ఇచ్చే మన వంతు మనము పిల్లలకి ఏది ఇయ్యాలో అది ఇచ్చేయాలి. దాని తర్వాత వాళ్ళ వంతు అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం ఇప్పటి నుంచి వాళ్ళ వీళ్ళ మాటలు విని మనమైతే ఎక్కడా కూడా తగ్గొద్దు. మన పిల్లల మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళకి మంచి చదువులను అందచేయాలి. మనం ఎవరి పేరెంట్స్ వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తారు, కాకపోతే పక్కనున్న వాళ్ళు చెడగొడతారండి వాళ్ళను. సో మనము పక్కన వాళ్ళది మాట వినకుండా మనము మన పిల్లల్ని మనం చిన్న ఉన్నప్పుడు అనుభవించిన లైఫ్ కాకుండా వాళ్ళను ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళనైతే ముందుకు మనకు తెలిసినంత వరకు ఇంకా తెలుసుకొని మనమైతే చదువులను అయితే అందించాలి. ఎక్కడ మాత్రం తక్కువ చేయొద్దు. వాళ్ళేదో బాగుపడి మననేదో చూస్తారు చేస్తారు అని అనుకోకుండా మన వంతు మనము వాళ్ళకు పిల్లలకైతే ఇవ్వాలి. సో వాళ్ళు చదువుతో పాటు సంస్కారంతో పాటు ఇప్పుడున్న లైఫ్ స్టైల్ టెక్నిక్స్ అని అన్నీ నేర్చుకోగలిగేటట్టు అయితే ఉండాలి. మన చిన్న ఉన్నప్పుడైతే మనకి ఏది తెలిసేది కాదు. ఎస్పెషల్లీ నేను చిన్న ఉన్నప్పుడైతే నాకు బుక్ రీడింగ్ కూడా సరిగ్గా రాకుండా ఉండే, కంటిన్యూస్గా తెలుగు ఆర్ హిందీ ఇంగ్లీష్ చదవడము. సో ఇప్పుడైతే మా శ్రీమాన్ అయితే చదువుతున్నాడండి. సో అప్పటి కాలం ఇప్పటి కాలానికి కంపారిజన్ అనేది చేయొద్దు. సో పిల్లల్ని ఎక్కడ తక్కువ చేసి మాట్లాడకూడదు. అండ్ వాళ్ళకి ఎప్పుడు ఎంకరేజ్మెంట్ ఇస్తూనే ఉండాలి. స్టడీస్ అని కాకుండా స్పోర్ట్స్లో కూడా వాళ్ళని తీసుకెళ్ళాలి. సో మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి, పక్కన వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. సో అందరి పిల్లలు అందరికీ తగ్గట్టు మంచిగా చదువుకోవాలని ఈ వీడియోని అయితే తీస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.